ఓయ్ దోస్తులు, welcome to ఎంటీ mix.
కింద చూసుకుంటా అమ్మ బాబు
ఈరోజు మేము ఈతకాయల కోసం అయితే వచ్చాము.
ఉందా పోతున్నా
సో అక్కడ చెట్లు ఉన్నాయి, చూసుకుంటూ వస్తున్నా.
కింద చూసుకుంటారా?
అక్కడైతే చెట్లు ఉన్నాయా, వాటి ఈతకాయల కోసమని వెళ్తున్నాము. చూడండి ఎంత లొకేషన్ ఎంత బాగుందో కదా. చిన్నప్పుడు మెమరీస్ అనమాట. ఇంకా ఈతకాయల కోసం అయితే వెళ్తున్నాము. ఫస్ట్ టైం ఇక్కడ, ఇప్పుడు అయితే పెద్ద అయిన తర్వాత ఇప్పుడే ఫస్ట్ టైం ఇట్లా ఇట్లా వెళ్ళి తెచ్చుకోవడం. రితిక్ హాయ్ చెప్పరా. పల్లెటూరులాగా ఇంత మంచి లొకేషన్లు కనిపించడం కానీ ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్తున్నాం. చూడండి ఈతకాయ ఈత చెట్ల దగ్గరకైతే వస్తున్నాం. ఖర్జూర కంటే చాలా టేస్టీగా ఉంటాయి, నాటువి కదా, పల్లెటూరులో దొరికేవి, ఏ మందులు లేకుండా. అమ్మో ఈ చెప్పులతో నడవలేకపోతున్నాం కానీ తూటి తూటి చెట్లు. చిన్నప్పుడు వీటితో ఆడుకునే వాళ్ళం బాగా. పూలు పూలు బాగుంటాయి. ఈతకాయలు దగ్గరకు వచ్చాం. ఇంకా ఇవన్నీ నడుస్తుంటే ఇంకా ఏ వాకింగ్ ఏం అవసరం లేదు, ఏ జిమ్ అవసరం లేదు. ఇవే బాడీకి యాక్టివిటీస్ కూడా బాగా జరుగుతాయి. చీపురు పుల్ల చీప్ చీపురు పుల్లలు చేస్తారు కదా వీటితో. వాడు చూడండి అసలు ఎన్ని గుత్తులు గుత్తులు కాయలు కదా అసలు, వామ్మో. ఇంకా వీటికి కూడా కాయలు పిచ్చిగుళ్ళు కూడా కట్టాయి అసలు, ఎంత బాగున్నాయంటే. ఓ ఇటుక కాలువలు ఉన్నాయి. లొకేషన్ చాలా అందంగా ఉంది. అప్పుడు కర్రతో కొట్టాలనుకుంటా,
ఆడ కొట్టేశారు.
కొట్టేశారా?
అక్కడ ఒక
అక్కడ సైడ్ బాగానే ఉంది కానీ ఇక్కడ అయితే కొంచెం
ఇదిగోరా ఇది.
కాయలు చూడు, కాయలు కనిపించట్లేదు ఇక్కడ నుంచి. ఆ చెట్టు ఆ ఆ చెట్టుకైతే బాగున్నాయి, అటు వెళ్దామా? ఓయ్ ఆ చెట్టుకు బాగానే ఉన్నాయి ఇక. కమ్.
అరే పెట్ట కూడా ఉంది కదా, తీసిరా.
పిట్టగూడు చూస్తారా?
ఇలా చేసిందమ్మా ఇక్కడ
పిట్టగూడు ఇంటికాడ పెట్టడానికి పిట్టగూడు పడిపోయింది, అది తీసుకొచ్చుకుంటున్నాం. చూపిరా పిట్టగూడు. చూడు పిట్టగూడు ఎంత బాగుందో అసలు.
పిట్ట కూడా చూడండి, వా ఎంత అందంగా ఎంత బాగా కట్టుకున్నాయో కదా పక్షులు. అసలు ఈ పిట్ట కూడా వావ్, వాటికి ఎంత తెలివి ఉందో, ఎంత బాగా కట్టుకున్నాయో. సరే పదండి, అటక్కడైతే వెళ్ళి కాయలు కొట్టుకుందుకు వెళ్తున్నాం. ఈ దారి ఇలా ఉంది, గట్లు గట్లు పొలాల గట్టులు ఉంటాయిగా. వామ్మో ఎన్ని ఈత కాయలు అంటే అసలు. కానీ పైకి ఉన్నాయి, పైకి ఉన్నాయి కానీ చూద్దాం, ట్రై చేద్దాం. నాకు ఈ గట్ల మీద నడవడానికి రావట్లేదు, దీంట్లో నుంచి నడిచేస్తే అయిపోతుంది. అమ్మో ఇది కష్టంగా ఉంది కొంచెం నడవడానికి. నేను నార్మల్ చెప్పులు వేసుకుంటే బాగుండేది కొంచెం. అబ్బో అమ్మా, ఓరు దేవుడా, పిల్లలు ఎలా వెళ్ళిపోయారో ఏంటో మరి. నాకు అసలు కుదరట్లా నడవడానికి. ఓ దేవుడా, ఓరు నాయన, అటు చూడండి కాయలు. వా ఇదైతే కొంచెం బాగుంది, ఇది ఇట్లా నుంచి ఇట్లా నడవడము. ఇందులో పాము వచ్చినా కానీ నేను నడవ పరిగెత్తలేని పరిస్థితి ఉంది నాకైతే. ఏమైంది?
మొత్తం
ఓ రాయితో కొడితే పడవా?
కాయ కూడా ఉంది కాస్త కొట్టేసారు. తొందరగా ఉంది ఇప్పుడు.
ఏ నేను వస్తున్నాను, ఏ జాగ్రత్త మరి. ఇప్పటికైతే అన్ని ఇన్ని ఇన్ని సేకరించాము కాయలు, కానీ చెట్టుకు అన్ని కొట్టేశారు. చాలా నిరాశ మిగిలిపోయింది మాకైతే. అంత దూరం నుంచి వచ్చాం కదా. సర్లే మీకైతే ఈ లొకేషన్ చూపిస్తాం. అది చూడండి ఎంత అందమైన ప్రకృతి, ఎంత దాంట్లో ఈ పిట్ట కూడా చూస్తుంటే అసలు వచ్చినందుకు హ్యాపీగా ఉంది. ఎంత బాగా అసలు ఎంత ఎంత న్యాచురల్గా అన్నీ సేకరించి పక్షులు ఎంత అందంగా కట్టుకుంటాయో కదా. ఇవన్నిటికీ సేకరించడానికి ఎంత టైం పట్టిద్దో. దేవుడు నిజంగా ప్రతి ఒక్కదానికి ఒక తెలివి అనేది ఇచ్చారు. పక్షులకే ఎంత తెలివి ఇచ్చాడు అంటే ఇంకా మానవులకి మనకి ఇంకెంత తెలివినిచ్చాడు కదా.
ఇంకా ఈత పళ్ళు అయితే మాకు దొరకలేవు, లాస్ట్కి ఇవే దొరికాయి. ఇవి రిటర్న్ అయిపోతున్నాం. సర్లే, మాకైతే కొంచెం హ్యాపీగా ఉంది, ఎందుకంటే మాకు పిట్ట కూడా దొరికింది. ఇంకా ఇట్లా కొంచెం వాకింగ్ కూడా అయ్యింది కదా, సరదాగా వాకింగ్ అయిపోయింది. చాలా బాగా ఎంజాయ్ చేసామనుకోండి. ఎందుకంటే నేను చాలా రోజుల తర్వాత, అంటే చిన్నప్పటి నుంచి, చిన్నప్పుడు వెళ్ళే వాళ్ళం, కానీ తర్వాత నేను ఒక ఇరవై సంవత్సరాలు తర్వాత మళ్ళీ ఇప్పుడే వెళ్తున్నాను, ఇరవై పదిహేను సంవత్సరాల నుంచి. ఈ వ్లాగ్స్ కూడా చేయడం చాలా ఇంట్రెస్ట్ అనిపించింది, సో అందుకే స్టార్ట్ చేసాం. మా దగ్గర చాలా ప్లేస్లే ఉంటాయి అన్నమాట చేయడానికి. ఈ చెట్టు చూడండి, అసలు ఈ చెట్టు మధ్యలో నుంచి మళ్ళీ ఒక తాటి చెట్టు ఎంత బాగుందో కదా. ఓకే, ఇంకా నా వీడియో అయితే కూడా కంప్లీట్ అయిపోయింది. ఈతకాయలు దొరికితే ఇంకా పెద్దగా చేద్దాం అనుకున్నాను, ఫైనల్గా అయితే రీచ్ అయిపోయింది, టైం కూడా అయిపోయింది. ఓకే, ఈ చెట్టు చూడండి. Thank you for watching. Please subscribe my channel.